నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
ప్రైవేటీకరణ వెంటనే, విద్యుత్ ప్రైవేటీకరణ వెంటనే, విద్యుత్ ప్రైవేటీకరణ వెంటనే, విద్యుత్ ప్రైవేటీకరణ వెంటనే. ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. ప్రభుత్వ కార్మిక వ్యతిరేక చట్టాలు వెంటనే, ప్రభుత్వ కార్మిక We want justice. We want justice. We want justice. We want justice.
Save India! Save power sector! Save power sector! Save power sector! Save power sector! Zindabad! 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 విద్యుత్ ప్రైవేటీకరణ వెంటనే, విద్యుత్ ప్రైవేటీకరణ వెంటనే, విద్యుత్ ప్రైవేటీకరణ వెంటనే
వెంటనే నశించాలి కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలు, నశించాలి కార్మిక వ్యతిరేక విధానాలు, నశించాలి ఉద్యోగ వ్యతిరేక విధానాలు.
నా పేరు Ramalinga Reddy, J A C vice chairman, A P electricity staff and workers union state president. ఈ దినము విద్యుత్ సంస్థలలో భారతదేశంలో చేస్తున్నటువంటి కార్మిక సమ్మెతో పాటు విద్యుత్ సంస్థలలో కూడా ఆంధ్రప్రదేశ్ అంతటా సమ్మె చేయడం జరిగింది. ఇందులో ప్రతి కార్మిక సంఘము, ప్రతి కార్మికుడు పాల్గొనడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ ఈ విద్యుత్ సంస్థల్లో అనేక సమస్యలు ఇప్పటికే నెలకొని ఉన్నాయి. సమస్యల వలయంలో చుట్టుముట్టాడుతూ ప్రైవేటీకరణ వైపుగా సాగిస్తున్నటువంటి ఈ తరుణంలో కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు లేబర్ కోడ్లను నాలుగు చట్టాలుగా మార్చి మరింత ఉధృతంగా ఉద్యోగ విద్యుత్ ఉద్యోగులను కానీ కార్మిక రంగంలోని ప్రతి ఒక్కరిని అనగదొక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అదేమిటంటే ఎనిమిది గంటల పని దినాన్ని పది గంటలు చేయాలని చూస్తున్నారు. అనేక సెలవులు రద్దు చేస్తూ ఉన్నారు. అనేక సౌకర్యాలు ఎప్పటి నుంచో దాదాపు నూట నలభై సంవత్సరాల నుంచి పోరాడుతూ అనేక కార్మిక సంఘాల పోరాట ఫలితంగా వచ్చినటువంటి కార్మిక చట్టాలని, ఉద్యోగస్తులకు అనుకూలమైన చట్టాలని రద్దు చేస్తున్నారు. ఈ కార్మిక చట్టాల వల్ల కొంత ఉపశమనం పొంది ప్రజలకు నాణ్యమైన సేవలు అందించుతున్నామే తప్ప మేము ఎక్కడ దీన్ని వేరే విధంగా ఉపయోగించుకోవడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మరో భారం వచ్చి పడడం అనేది చాలా దారుణం. ముఖ్యంగా ప్రైవేటీకరణ చేస్తామని అంటున్నారు. ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు? ఎవరి స్వార్థం కోసం ప్రైవేటీకరణ చేస్తున్నారు? ఎవరిని ఉద్ధరించడానికి ప్రైవేటీకరణ చేస్తున్నారు? విద్యుత్ రంగంలో ఉన్నటువంటి ప్రజల ఆస్తి లక్షల కోట్ల రూపాయలను అతి కారు చౌకగా వేల రూపాయలతోటి రిజిస్ట్రేషన్ చేయించుకుని ఓ ఆదాని ఓ అంబానికి ఇస్తే ప్రజలు బాగుపడతారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా.
ఆదాని ఏమైనా ఉచిత విద్యుత్తు రైతులకు అందిస్తాడా? అద్వానీ అందిస్తాడా? ఎవరు అందిస్తారు? ఈ దినం రైతాంగానికి తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. బడుగు బలహీన వర్గాల వారికి, ఎస్సీ ఎస్టీలకు, దళితులకు రెండు వందల యూనిట్లు ఇస్తున్నారు. జౌళి శాఖలో వంద యూనిట్లు ఇస్తూ ఉన్నారు ఉచితం.
మత్స్యకారులు
మరి ఇటువంటివన్నీ రేపు ప్రైవేటు రంగంలో ఇవ్వడం సాధ్యమవుతుందా? ప్రభుత్వం అంటే పది మందికి ఉద్యోగాలు కల్పించి ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా నడపవలసిన అవసరం ఉంటుంది. అలా కాకుండా ప్రైవేట్ వ్యక్తులు ప్రభుత్వాన్ని ఏ విధంగా నడుపుతారనేది మేము కోరుతా ఉన్నాం మేము. అది చాలా అన్యాయం. ఇది ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరించ ఇస్తే ఇప్పుడు లక్షలాది రూపాయలు ఫీజులు కట్టి అనేక మంది విద్యు పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళందరూ నిరుద్యోగ నిరుద్యోగం బాట పట్టడం జరుగుతుంది. ఈ దినం ఉన్నటువంటి విద్యుత్ సంస్థల్లో దాదాపు ముప్పై వేలు ఖాళీ ఉద్యోగాలు ఉన్నాయి, ముప్పై వేల వరకు ఉన్నాయి. దాదాపు నార్మ్స్ ప్రకారం ఎనభై వేల మంది ఉద్యోగులు ఉండాల్సింటే ఇరవై ఐదు వేల మంది మాత్రమే ఉన్నారు. ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులతో నడుపుతూ ఉన్నారు. కనీసం వారినైనా దశల వారీగా క్రమబద్ధీకరించి వారికైనా న్యాయం చేస్తారంటే చేయట్లేదు. సాక్షాత్తు భారతదేశం వంటి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పినా కూడా ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే ఇవ్వాలంటే ఇవ్వట్లేదు. డిమాండ్స్ మా యొక్క డిమాండ్స్ ఏమిటంటే ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి, కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే రెగ్యులరైజ్ చేయాలి, ఎనర్జీ అసిస్టెంట్ సర్వీసులను ఏపీఎస్ఈబీ రూల్స్తో క్రమబద్ధీకరించాలి, కింది స్థాయిలో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే తరహా ఉద్యమాలు ఎంతటికే వరకైనా చేయడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ఈరోజు ఈరోజు రైట్.
నేను చెప్తాలే, ఒకటి ఒకటి నేను చెప్పేస్తాలే. కడప జిల్లా జేఏసీ తరఫున మరి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు మరియు తోటి కార్మిక నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు జరిగిన కార్యక్రమం ఇప్పుడే సోదరుడు మా మామూలుగా ఏఐటీసీ రాష్ట్ర ప్రెసిడెంట్ గారు అన్ని విషయాలు కూలంకుషంగా చెప్పారు. మరి జేఏసీ తరఫున ఈరోజు దేశవ్యాప్తంగా మరి అన్ని ఎన్ఓసిసి కార్యక్రమంలో భాగంగా వాళ్ళు ఇచ్చిన పిలుపు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుండగా మేము మధ్యాహ్నం లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ ఆంధ్రప్రదేశ్ నందు పిలిపించాము. ఈ పిలుపులో మరి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే కార్మిక చట్టాలు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కార్మిక సాధన వారికి వ్యతిరేకంగా జరిగింది. అలాగనే మరి ఎన్నో విధాలుగా మరి ఫీడర్ కాస్టుల్లో క్యాడర్లలో ఉన్నటువంటి పోస్టులు జేఎల్ఎంలు కానీ సబ్ ఇంజనీర్లు కానీ మరి ఏఈ పోస్టు రిక్రూట్మెంట్ను ఇంజనీర్స్ అసోసియేషన్ అందరూ కలిపి ఏకతాటి మీద అన్ని సంఘాలు సిఐటి, ఏఐటీసీ మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అన్ని సంఘాలు అన్ని యూనియన్ల అసోసియేషన్లు కలిపి ఈరోజు సంఘీభావంగా పిలుపునిచ్చారు. అందులో పిలుపులో భాగంగా మరి రావాల్సినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను అయితేనేమి, మరి ఉద్యోగ నియామకాలను అయితేనేమి, గ్రేడ్ టూ జేఎల్ఎంలని ప్రభుత్వం మరి ఎలక్ట్రిసిటీలో విలీనం చేయడం విషయంలో అయితేనేమి, వారికి రావాల్సిన సర్వీస్ రెగ్యులేషన్స్ ఏమి, అన్ని విషయాలను కూడా జేఏసీ తరఫున చర్చించుతూ ఉన్నాము. వాటన్నిటినీ కూడించుకొని ఈరోజు ఈ యొక్క సమ్మెను చేశాము. మరి ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, ఈ ధర్నా కార్యక్రమం కవర్ చేసినటువంటి మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జేఏసీ.
నా పేరు K Brahmanandareddy, A P electricity staff and workers union జిల్లా కార్యదర్శి.
ఏంటి
ఈరోజు National Coordination Committee of Electrical Employees ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి సార్వత్రిక సమ్మెలో పిలుపులో భాగంగా కడప జిల్లాలో ఎస్సీ ఆఫీస్ నందు మధ్యాహ్నం భోజన విరామం సమయంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు అనేక చట్టాలు ఉన్నాయి. ప్రతి కార్మికునికి ఎనిమిది గంటలు పనిచేయాలనేటువంటి చట్టాలు ఉన్నటువంటి చట్టాలను ఈరోజు పన్నెండు గంటలు పనిచేయించుకోవాలనేటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు విద్యుత్ డిపార్ట్మెంట్లో కొన్ని నామ్స్ ఉన్నాయి. ఏ వ్యక్తికి ఎన్ని ట్రాన్స్ఫరాలు, ఏ వ్యక్తి ఎంతమంది ఎంత పని చేయాలనే నామ్స్ ఉంటే ఆ నామ్స్ అన్ని పక్కన పెట్టేసి ఈరోజు ఒక సెక్షన్లో దాదాపు ఇరవై మంది ఉన్నటువంటి సెక్షన్లో ఇద్దరు ముగ్గురు లైన్మెన్లతో పనిచేసేటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు సబ్స్టేషన్లు, లైన్లు కొన్ని కోట్ల ఆస్తులను ఈరోజు ప్రైవేటైజేషన్కి ఇచ్చేసి ఈరోజు డిపార్ట్మెంట్ను మొత్తం ప్రైవేట్ పరం చేసేదానికి ముందడుగు వేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు కాంట్రాక్ట్ వర్కర్స్ తీసుకున్నట్లయితే అనేక సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ వర్కర్గా జీవితం సాగించినటువంటి వ్యక్తులు ఈరోజు ఎటువంటి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా రిటైర్ అయినటువంటి పరిస్థితి. ఈరోజు కాంట్రాక్ట్ వర్కర్కు మినిమం రెండు రకాల జీవోలు పెట్టేసి పదివేలు పదహైదు వేలు జీతంతో ఈరోజు నడుస్తున్నారు. రెగ్యులర్గా ఎవరైనా మామూలుగా హెల్త్ ప్రాబ్లంగా చనిపోయినటువంటి పిల్లలకు కూడా ఈరోజు కాంట్రాక్ట్ బేసిక్ పైనే ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి. ఈరోజు విద్యుత్ ఉద్యోగ ఉద్యోగులకు పోస్టులు అనేటివి ఎన్ని ఎక్కువ ముప్పై వేల పోస్టులు ఉంటే కూడా పోస్టులు భర్తీ చేయకుండా, అదేవిధంగా క్వాలిఫికేషన్ అయ్యి ఉండి కూడా వాళ్ళకు ప్రమోషన్లు ఇవ్వకుండా నాన్ చేసేటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. అదే డిమాండ్స్ వచ్చేసి ప్రైవేటీకరణను ప్రధానంగా మేము రా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నేషనల్ కోఆర్డినేషన్ ఆధ్వర్యంలో ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నాము. నామ్స్ ప్రకారం పోస్టులు ఇవ్వాలి, అదేవిధంగా వేకెన్సీ ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయాలి, కాంట్రాక్ట్ వర్కర్స్ను రెగ్యులర్ చేయాలి, బిల్ లీడర్స్ను వచ్చేసి ఉపాధి భద్రత కల్పించాలనేసి మేము కోరుతా ఉన్నాము. Thank you. Thank you sir.